ఇవాళ పత్రికారు కాన్సెప్ట్ మీరు విన్నప్పుడు Break the Routine అని విన్నాం మనం. నిన్న తిరుపతిలో నుంచి వచ్చినాక చూస్తే విజయభాస్కర్ రెడ్డి గారు ఆల్రెడీ Break the Routine చేశాడు ఇక్కడ. భగవద్గీత కాన్సెప్ట్ అనేది చాలా పెద్ద విషయం, పత్రిగారికి చాలా ఇష్టమైన కాన్సెప్ట్ అది. అది పిల్లల దగ్గర కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర నేర్పించి వాళ్ళ దగ్గర చెప్పడం అనేది చాలా చాలా పెద్ద విషయం. A great appreciation to all the organizers, especially for the initiative taken by Vijayabhaskar Reddy garu. Very nice, very well. తర్వాత 32 సంవత్సరాలతో మనం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్తో ఉన్నప్పుడు ఆ రోజు ఎంత కష్టపడ్డారో వాళ్ళందరూ ఈరోజు ఉన్నారు ఇంకా ఇక్కడ. ఆ రోజు ఇప్పుడు నా పక్కన ఉండే కేశవరాజు తిరుపతిలోకి వచ్చినప్పుడు అప్పుడు ఉన్నాము. తర్వాత స్లోగా వచ్చిన ఎంతోమంది మాస్టర్సు, మారం శివప్రసాద్ కానీ, మన ప్రేమనాథ్ గారు గుప్తా కానీ, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఆల్మోస్ట్ అందరూ అట్లే అదే టెంపో మెయింటైన్ చేసుకుంటూ రావడం అనేది చాలా పెద్ద విషయం. పత్రిగారిని 94లో తిరుపతికి వచ్చినప్పుడు భీమాస్ హోటల్లో కూర్చొని మేము పైన కూర్చొని ఉండేటప్పుడు గోవిందరాజ స్వామి గుడి నుంచి కంచి స్వామి ఒక 100 మందితో పోతూ ఉన్నాడు. నేను పత్రికారిని అడిగిన, గురూజీ మనం ఇంత మంచి కాన్సెప్ట్ చెప్తున్నాం కదా, మన దగ్గరికి ఎవరు రారే, మనమే పోతున్నామే ధ్యానం చెప్పేదానికని. ఒక్కసారి అట్లా కళ్ళు మూసుకొని చూసి మన చుట్టూ ప్రపంచం తిరుగుతుంది పోవయ్యా అన్నాడు. అంత ఇది నాకేమిటంటే ఎంతసేపటికి పత్రిగారు మేము అక్కడ కూర్చొని ఉంటే ఎవరన్నా వస్తే చెప్పేవాళ్ళు. ఇది 94 మాట. ఇవాళ 2024 మాట చూసుకుంటే ఇప్పుడు మనమే చూస్తున్నాం ఈ ప్రపంచనాన్ని. ఇది ఆ రోజే పత్రిగారు దాన్ని విజువలైజ్ చేయగలిగాడు. మన చుట్టూ వస్తుందమ్మా, మనం చేయవలసిన పని ఏమిటంటే నీకు తెలిసిన సత్యాన్ని ఒకటే చెప్పు అంతే, ఇంక బియాండ్ that you go అన్నాడు. ఈరోజు మూమెంట్ని ఇంత చక్కగా ఇంత పకడ్బందీగా చేస్తున్నామంటే పత్రిగారు ఈ కాన్సెప్ట్ మనం కూడా ఇంట్రొడ్యూస్ చేశాం. మనకు తెలియదు కానీ Break the Routine అని మనం అందరూ Break the Routine చేసిన వాళ్ళమే. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మేము మాంసం తినేవాళ్ళం, అది బ్రేక్ the రొటీనే. ఇది 100%. ఇది అంతకు మునుపు 24 గంటలు తెల్లవారితో ఆ గుడికి పోయి అక్కడికి పోయి దండం పెట్టుకుంటా ఉంటే ఆ రోజు పని జరగదేమో అనుకునేవాళ్ళు. ఇవాళ అది కూడా బ్రేక్ the రొటీనే. ఇవన్నీ కూడా ఒక్కసారి మనం గమనించుకున్నామంటే పత్రిగారు మనకు ఒక ధ్యానమే కాదు ఇచ్చింది, ఆయన ఆ ధ్యానంతో నీ జీవితం కూడా ఏంటి అని చెప్పాడు. అది మనకు పత్రికాన్ని గురించి మనం తెలుసుకోవాలి. పత్రిగారు 94లో ఆ రోజు వచ్చినప్పుడు ఆ ఫ్యామిలీని ఎంత Break the Routine చేసినాడు. ఈరోజు పరిణితమంత్రి ఇంత చక్కగా మాట్లాడుతూ ఉందిరా అంటే మేడం ఎంత బాధపడి ఉంటుందో ఆ రోజు. ఎందుకంటే ఒక సంసారం చేసేవాడు అన్నీ వదిలేసి నేను సమాజ సర్వీస్ కోసం పోతానంటే ఏ స్త్రీ కూడా ఒప్పుకునేదానికి కష్టం కాదు, చాలా బాధ కూడా. కానీ అటువంటిది బేర్ చేశారు ఆ రోజు, కళారా చూసినాం మేమందరూ కూడా. కానీ సత్యమేవ జయతే అనేది ఒక్కటి పత్రిగారు 100% నమ్మినాడు. ఆ 100% నమ్మింది ఆయన ఒక్కడే కాదు నమ్మింది, సమాజాన్ని నమ్మించగలిగాడు. అది ముఖ్యం అక్కడ. నేను నమ్మిన సత్యం నాకు ఉండొచ్చు, నాకు ఇష్టమై ఉండేవాళ్ళు అరే రఘురామ్ సార్ చెప్పింది మంచిది అనుకోవచ్చు, కానీ సమాజం ఒప్పుకోవాలని రూల్ ఏమి లేదు అక్కడ. కానీ సమాజమే కాదు, దేశమే కాదు, ఇవాళ ప్రపంచ దేశాలు మొత్తం ప్రపంచ ధ్యాన దినోత్సవానికి నాంది పలికిందా అంటే అది పత్రిగారు చేసిన ఆ నిరంతర కృషి, నిరంతర కృషి. ఈరోజు కూడా మనం అదే చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇంత చూస్తూ ఉంటే 2012లో యాక్సిస్ షిఫ్ట్ అయిపోతుంది అని ఇక్కడికి వచ్చి అందరూ కూర్చుంటే లక్షలాది మందికి ఇవాళ అదే చూస్తూ ఉన్నాము. కానీ ఇంత మెయింటెనెన్స్ చేయాలంటే దానికి నిజంగా చెప్పాలంటే పత్రిగారు ఒక్కొక్క దానికి ఒక్కొక్క జన్మ తీసుకుంటారయ్యా, కారణ జన్ముడు అనేవాడు. ఇంత పెద్ద కార్యక్రమానికి నిజంగా విజయభాస్కర్ రెడ్డి నిజంగా కారణ జన్ముడే ఒక మాట చెప్పాలంటే. ఇది మనం ఏదో విజయభాస్కర్ రెడ్డి చేస్తున్నాడని చెప్పవలసిన పనిలే, మనము ఎవరు చేసినా దాన్ని అప్రిషియేట్ చేసే దాంట్లో మనము పిరమిడ్ మాస్టర్స్ అనేది ముందు ఉండాలి. అది పత్రిగారు చెప్పింది. ప్రత్యేక చిన్న ఒక ప్యాంప్లెట్ తీసుకొని వస్తే అప్పటికి బ్రహ్మాండమైన బుక్స్ రెడీ చేస్తే ఒక చిన్న ప్యాంప్లెట్ ఒక కొత్త సెంటర్ తిరుపతిలో తీసుకొని వస్తే బా ఏమిరా ఎంత గ్రేట్ వర్క్ అన్నాడు. అది అప్రిసియేషన్. ఆ అప్రిసియేషన్ మనం చేసుకుంటే సమత్వం యోగ ఉచ్యతే అన్నాడు పత్రిగారు. నువ్వు సమంగా ఉండాలంటే వేరే వాళ్ళు చేసింది నువ్వు అక్సెప్ట్ చేస్తావా లేదా, అక్సెప్ట్ చేయలేదు నోరు మూసుకొని ఉండు, అక్సెప్ట్ చేస్తే పొగుడు అన్నాడు. అది సమత్వం అని. అంతేగాని ఆధ్యాత్మికం వేరే జీవితం వేరే కాదు అని కాదు. ప్రతిదీ అట్లా మాకు నేర్పించినాడు. ప్రశాంతంగా ఉన్నాము, ఆనందంగా ఇవాళ అన్ని కార్యక్రమాలు. తర్వాత Break the Routine అన్నప్పుడు ఇంకొక చిన్న పాయింట్ చెప్పి క్లోజ్ చేస్తాను. మేము ఒక బుక్ రిలీజ్, ఇన్ని సంవత్సరాలు ఇంకో బుక్ రిలీజ్ చేసినాము, కానీ 2026లో ఒక పెద్ద Break the Routine అనేది కొన్ని తెలిసిన వాళ్ళకే బుక్స్ ఇచ్చాం. పత్రికా రూములోకి ఎవరు పోయినా కొత్తగా తలనొప్పి వచ్చిందంటే కూర్చో కళ్ళు మూసుకో అనేవాడు, ఇంకేమి అనడు ఆయన. మేము ఒక బుక్కు ప్లాన్ చేసాం. ఆ టైటిల్ పేరు కూడా కూర్చో కళ్ళు మూసుకో.
దానికి కింద ఒక క్యాప్షన్ పెట్టాం, శాశ్వతంగా కళ్ళు మోయక ముందే అని. ఎందుకనంటే పల్లెల్లో వచ్చినప్పుడు చెయ్యి బై నీకోసరమే, కూర్చో కళ్ళు మూసుకో. అది కొన్ని పుస్తకాలే వచ్చినాయి. అది శాశ్వతంగా కళ్ళు మూయక ముందేని పెట్టి ఒక విలేజ్ని అడాప్ట్ చేస్తూ ఉన్నాము. 2000 హౌసెస్లో ప్రతి ఇంటికి ఇర్రెస్పెక్టివ్ వాళ్ళు ఏ కమ్యూనిటీ అయినా వండుకొని ధ్యానం చేయని చేయకపోని ఈ బుక్ని మల్టీ కలర్లో రెడీ చేశాము. మా తిరుపతి మాస్టర్సు, బెంగళూరు, మా ప్రొద్దుటూరు, అనంతపూరు చాలామంది బెంగళూరు మాస్టర్స్ ఎవరన్నా ఉంటే రాండి, ఒక ఇద్దరు వచ్చారు. సో ఇవన్నీ కూడా రిలీజ్ చేసి ఇవాళ ఇక్కడికి రిలీజ్ చేయడం అనేది పత్రిగారికి నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన కాన్సెప్టే ఇది, కూర్చో కళ్ళు మూసుకో. కానీ పల్లెల్లో ఏం చేయాలా అన్నప్పుడు కింద క్యాప్షన్ పెట్టాం, శాశ్వతంగా కళ్ళు మూయక ముందే అనేసి ఒక పెట్టాము. అది రిలీజ్ చేసినాము.
క్లాప్స్ అండి.
వెరీ గుడ్,
నిజంగా ఇలాంటి బుక్ Kanchi Raghuram గారు రాయడం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఎంతో జ్ఞానాన్ని పొందారు సార్తో పాటు దాదాపుగా 35 సంవత్సరాలు. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. Kanchi Raghuram ద్వారా ధ్యాన జగత్ మ్యాగజైన్ రిలీజ్ చేయాల్సిందిగా మనవి ప్లీజ్.
ఇది వెరీ గుడ్, చాలా సంతోషం. ఇవాళ ఇక్కడ రిలీజ్ చేసుకోవడం అనేది పత్రికారికి ఇంత దీంట్లో ఆయన్ని మేము గుర్తుపెట్టుకున్నట్లే ఇవన్నీ కూడా. వెరీ గుడ్, చాలా సంతోషం బాయ్.